Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
VK Naresh తాజాగా ఓ ప్రెస్ మీట్ నిర్వహించారు. తన తల్లి విజయ నిర్మలకి పద్మ అవార్డు రాకపోవడం దురదృష్టకరం అంటూ నరేష్ అన్నారు. 46 చిత్రాలకి దర్శకత్వం వహించి ఏకైక మహిళా దర్శకురాలిగా విజయ నిర్మల రికార్డు సృష్టించారు అంటూ నరేష్ అన్నారు. తన తల్లికి పద్మ అవార్డు కోసం ఢిల్లీ వరకు వెళ్లినా ఫలితం లేదని నరేష్ చెప్పారు. ఈ మేరకు విలేకరులు అడిగిన ప్రశ్నకి నరేష్ బదులిచ్చారు. నా తల్లి విజయ నిర్మలకి పద్మ అవార్డు రావాలని ఎప్పటినుంచో కోరుకుంటున్నా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఈ అవార్డుకు విజయ నిర్మల పేరు రికమెండ్ చేశారు. నా తల్లికే కాకుండా చాలామంది గొప్పవారికి పద్మ అవార్డులు రావట్లేదు. బీజేపీ ప్రభుత్వం అర్హులకు ఇస్తుండటం సంతోషం. తన తనయుడుగానే కాకుండా చిత్ర పరిశ్రమకి చెందిన వ్యక్తిగా ఆ పురస్కారం కోసం మళ్లీ ప్రయత్నిస్తాను. విజయ నిర్మల సహా చిత్ర పరిశ్రమకి విశేష సేవలందించిన వారికి అవార్డులు ఇవ్వాలి అంటూ నరేష్ కోరారు. 40 రోజుల్లో 22 కథలు. అనంతరం తన సినిమాల గురించి కూడా నరేష్ చెప్పారు. ఇటీవల 40 రోజుల్లో 22 కథలు విన్నట్లు చెప్పారు. ఈ మధ్య కాలంలో నేను చాలా కథలు విన్నాను. వాటిలో నాకు నచ్చినవి సెలెక్ట్ చేశా. ప్రస్తుతం 2 సినిమాల్లో లీడ్ రోల్స్లో చేస్తున్నా. ఓటీటీల్లోనూ చాలా మంచి అవకాశాలు వస్తున్నాయి. నటించడంతో పాటు కొన్ని కథలు కూడా రాస్తున్నా. ఓ కథను నిర్మాతలు ఓకే చేసి సెట్స్ పైకి వెళ్లేలోపు యాక్టింగ్ బాధ్యతతో దాన్ని మధ్యలోనే ఆపేశా. కానీ తప్పకుండా త్వరలోనే డైరెక్షన్ చేస్తా. ఇక చిత్రం భళారే విచిత్రం, శ్రీవారికి ప్రేమలేఖ పార్ట్ 2 స్టోరీలు ప్రారంభించాను. అమ్మ బయోపిక్ చేయాలనే ఆలోచన కూడా ఉంది. నా బయోపిక్ గురించి నువ్వు రాయి అని అమ్మ నాతో చాలాసార్లు చెప్పింది. 3 పేజీలు రాసా అంటూ నరేష్ చెప్పారు. అనంతరం స్టేజ్ మీద నరేష్తో కేక్ కట్ చేయించారు pavitra lokesh. ఈ సందర్భంగా మాట్లాడుతూ నరేష్ వేసుకున్న షర్ట్ తాను కొనిచ్చిందే అంటూ సరదాగా అన్నారు. ఇక పవిత్ర రాకతో తన జీవితంలో వచ్చిన మార్పుల గురించి నరేష్ ఓ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. పవిత్ర వచ్చాక టైటానిక్ ఒడ్డుకు చేరిందంటూ కామెంట్ చేశారు. ఇలా సోమవారం పుట్టినరోజు జరుపుకుంటున్న నరేష్ 65వ పడిలోకి అడుగుపెట్టబోతున్నారు.